ఆలూరు కాన్స్టిట్యూషన్లో మనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు మన వీరశైవులు ఆంధ్రప్రదేశ్లో 18 లక్షల మంది ఓటర్ మహాశయులు ఉన్నారు. అందులో మనకి గుర్తించి మన సోదరుడైన మిత్రుడు, సోదరుడు అయిన వీరభద్ర గౌడ్ గారికి ఇచ్చిన ఆయనకి మనం చట్టసభల్లో మన వీరశైవుల గురించి మన ప్రాతినిధ్యం వహించాలని మనం అందరం కలిసికట్టుగా BC, SC, ST, minority అందరూ కలిసి మన వీరశైవుల సోదరుడైన వి వీరభద్రం గారిని చట్టసభలు పంపించాలని అఖిల భారత వీరశైవ మహాసభ తరఫు నుంచి ఈరోజు మేము మనంతా కూర్చొని మనం ఈరోజు మన వీరశైవ సత్తా చాటాలని మన వీరశైవులందరూ కలిసి మన ఆలూరు కాన్స్టిట్యూషన్లో ఉన్న సమస్త వీరశైవులందరూ కలిసి మన సోదరుడు మిత్రుడైన వి వీరభద్రగౌడ గారికి మద్దతు ఇచ్చి గెలిపించి తమ బంధువులకు, స్నేహితులకు, శ్రేయవాసులకు అందరికీ చెప్పవాలని కోరుతున్నాను. అఖిల భారత వీరశైవ సంఘ సభ్యుడైన మర్యాద చిన్నబసప్ప, ఆదోని.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆదోని పట్టణ ప్రజలకు, ఆలూరు పట్టణ ప్రజలకు బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేయడం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం మన అఖిల భారత వీరశైవ సమాజం సభ్యులైనటువంటి బిర్యానీ శనబస గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 18 లక్షల వీరశైవ లింగాయతులను గుర్తించి ఆలూరు నియోజకవర్గానికి మన వీరశైవ లింగాయత ముద్దుబిడ్డ అయినటువంటి వీరభద్ర గౌడ్ గారికి ఆలూరు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. ఈరోజు మన వీరశైవ లింగాయతులకు ఒక మంచి అవకాశం అని చెప్పుకోగలుగుతున్నాను. ఆలూరు నియోజకవర్గ అసెంబ్లీ ఓటర్లకి నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఒక వీరభద్ర గౌడ్ గారిని ఈరోజు మనం గెలిపించుకుంటే మన వీరశైవ లింగాయతులకి ఒక మంచి గుర్తింపు అనేది ఉంటుంది, చట్టసభలో ఒక గుర్తింపు అనేది మనకు ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మన పార్థసారథి గారిని మొత్తం మనం అందరం కలిసి గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అభ్యర్థి ఆదోని పార్థసారథి గారిని గెలిపించవలసిందిగా ఆదోని ఓటర్ మహాశయులకు కోరుతున్నాము. ఇట్లు భారత కౌశిక్ కుమార్, తెలుగుదేశం వీరశైవ సాధికార కమిటీ రాష్ట్ర సభ్యులు.
ఆదోని వీరశైవ సమాజం ప్రముఖులు గౌరవనీయులు శ్రీ మర్యాని బసవరాజు గారు, కౌశిక్ గారు, గౌరవనీయులు కన్నే జగదీష్ గారు మరియు గిరిరాజ స్వామి గారు, ప్రముఖులు అందరూ కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేసినారు. అతి ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఆలూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోనే వెనుకబడిన నియోజకవర్గం. ఇప్పటి వరకు ఏ మాత్రము కనీసం డెవలప్మెంట్ జరగలేని ప్రాంతం ఏదైనా ఉందంటే గిన ఆలూరు. ఆలూరు ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారో, ఆలూరులో ఉండి మేము బళ్ళారికి వెళ్ళేటప్పుడు ఆలూరు స్టాప్ ఉన్నప్పుడు గత 50 ఏళ్ళ నుంచి బళ్ళారికి పోతున్నాము, ఆలూరు స్టాప్ చేస్తున్నారు. కానీ ఆలూరు ఎలా ఉందో అలా ఉంది. లక్ష్మమ్మ జాతరకు రావాలంటే కూడా ఆలూరు ప్రజలు ఆ రోజు కొళాయి నీళ్లు ఇడుస్తారని చెప్పి రావడానికి ఆలోచించే పరిస్థితి ఉంది. 10-15 రోజులకు ఒకసారి నీళ్లు ఇడుస్తారంట. అక్కడ కుటుంబీకుల యొక్క బాధను వినాలంటే కూడా పక్కలే ఉన్న ఆదోనిలో మాకే చాలా బాధగా ఉంది. అటువంటిది ఆలూరు సమస్యలు అన్నీ తీర్చడానికి మన వీరశైవుల యొక్క ముద్దు బిడ్డ శ్రీ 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 బి వీరభద్ర గౌడ్ గారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఎన్నుకొని అక్కడికి క్యాండిడేట్గా పంపించడం జరిగింది. ఆలూరు ప్రజలకి ఘంటాపదంగా తెలియజేస్తున్నాను, సైకిల్ గుర్తుకి అత్యధికంగా మెజారిటీతో మీరు గెలిపిస్తే శ్రీ వీరభద్ర గౌడ్ గారు మీ ఇంట్లో మనిషిగా ఉండి ఆలూరు యొక్క చరిత్ర రూపురేఖలనే మార్చేసి బ్రహ్మాండంగా ఉంచుతారని ఈ బసవ జయంతి సందర్భంగా మా జగద్గురు బసవేశ్వర స్వామి ఆశీర్వచనాలు మెండుగా ఉన్న శ్రీ వీరభద్ర గౌడ్ గారు ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ ప్రతి ఒక్కరూ కూడా అత్యధిక మెజారిటీతో ప్రజలందరూ ముక్కుమ్మడిగా ఆలూరు ప్రజలు కులమత భేదాలు ఏవి చూసుకోకుండా గంప గుర్తుగా ప్రతి కులము ప్రతి ఒక్కరూ కూడా వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, గెలుస్తారని కూడా ఆశాభావం ఉంది. తప్పకుండా గెలుస్తారు. గాలి ఇటే వీస్తుంది. పైన ముఖ్యమంత్రి కూడా మన చంద్రబాబు గారే వస్తారు.
చిన్నప్పటి నుంచి 40 సంవత్సరాల నుంచి రాజకీయ చరిత్రలో జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ నాయుడు గారు శ్రీమతి భువనేశ్వరి గారి ఆదేశాలతో వీరశైవులకి కర్నూలు జిల్లా ఆలూరు వెనుకబడి ప్రాంతమైన వీరశైవ వీరభద్రగౌడకి టికెట్ ఇచ్చినారు. ఆ గెలుపుకు వీరశైవ కులస్తులు ప్రతి ఓటర్ మహాశయులకు పాదాభివందనం చేస్తూ, కానీ వీరభద్రగౌడిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ఓటర్ మహాశయులు మేము జీవితాంతం రుణపడి ఉంటామని మేము భగవంతుని కోరుకుంటున్నాం. ఇట్లు ఎండి జంగం హక్కుల పోరాట నాయకులు.
మహాశయులకు మనవి. వీరశైవుల ముద్దుబిడ్డ అయినటువంటి మా వీరభద్రగౌడ్ గారిని మీరందరూ మీ బిడ్డగా, మీ అన్నగా, తమ్ముడిగా ఆశీర్వదించి అక్క చెల్లెళ్ళు, అవ్వ తాతలు అందరూ కూడా వీరభద్రగౌడిని ఈసారి వీరభద్రగౌడ్ గారి సైకిల్ గుర్తుకు ఓటు వేయించి గెలిపించవలసిందిగా ప్రార్థన.
కన్నే జగదీష్, వీరశైవ తెలుగుదేశం పార్టీ జిల్లా సాధికారక సభ్యులు. దీనికి శివరాజ్ గారు కూడా పూర్తి మద్దతు తెలిపారు. రాష్ట్ర కోఆర్డినేటర్ అయినటువంటి ఎస్వి శివరాజ్ గారు కూడా పూర్తి మద్దతు తెలుపుతున్నారు. సమస్త వీరశైవులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నాం.